ఒక దినాన నీ వంశాన్ని, నీ తాత పిల్లలు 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 తరములో దేవునికి శత్రువులుగాను, దేవుని ఎదుట శాపగ్రస్తులుగాను, దేవుని ఉగ్రతకి పాత్రులుగాను నీ వంశము తీర్చబడుతుంది. లోకమంతా చేసే పని ఇదే, కానీ నువ్వు చేయవలసిన పని ఇది మాత్రము కాదు. ఇంతగా మించి అన్ని విషయములలో నీవేమవ్వాలి? బేసిక్ సెన్స్ అండి ఇది. మరి లోతు ఎలా మిస్ అయ్యాడో నాకు తెలియదు. లోతే కాదు, ఈరోజు చాలామంది ఇది మిస్ అవుతున్నారు కదా ప్రియులారా. ఈ రోజున చాలా మందిలో విభజన, చాలా కుటుంబాల్లో విభజన ఏమండి. కాబట్టి ప్రియులారా, ఈ రోజున మనల్ని పిలిచిన పిలుపుని గురించిన కాస్త జ్ఞానము మనం కలిగి ఉండాలి. కాబట్టి అబ్రహాముని పిలిచినప్పుడు ప్రియులారా, చాలా అమూల్యమైన ఆ ఉద్దేశములో వారికి ఉన్నాయి. అండ్ గాలినిస్తున్నాడు, నీరునిస్తున్నాడు. అంతేకాదు, ఈ భూమండలం మీద నీకు కావలసిన ప్రతి వనరుని కూడా ఆయన సమకూరుస్తూ ఉన్నాడు. దేనికోసం అంటే ఏమండి, చాలామంది ఆ వ్యక్తులు అనుకుంటారు, ఏమున్నదండి పొద్దున్నే లేగడం, డ్యూటీ చేసుకోవడం, డబ్బులు తెచ్చుకోవడం, టంకుపెట్టులో దాచుకోవడం. ఏం చేసుకుంటావు? దేనికి పని చేస్తాయి? ఏమండి, ప్రపంచం అంతా ఇదే చేస్తుంది. కానీ నిన్ను అందుకోసం దేవుడు పిలవ లేదు. లోకమంతా చేసే పని ఇదే, కానీ నువ్వు చేయవలసిన పని ఇది మాత్రము కాదు. ఇంతకు మించి ఏదో చేయాలి నువ్వు, ఇంతకు మించి ఏదో నీవు చేయాలి. కాబట్టి అబ్రహాముని పిలిచినప్పుడు ప్రియులారా, చాలా అమూల్యమైన ఆ ఉద్దేశంలో వారికి ఉన్నాయి. కాబట్టి ఆయనకి మూడు ఆశీర్వాదాలు ఇచ్చాడు. ఒకటి, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. రెండు, నీ నామమును గొప్ప చేస్తాను. మూడు, నీ సంతానమును అభివృద్ధి చేస్తాను. అంటే గొప్ప జనముగా. ఈ మూడు కేవలము అబ్రాహాముకు మాత్రమే ఈ మూడు. అందుకని ఇంకా గట్టిగా చెప్పాలంటే అండ్ నోవాహు అందరికీ తండ్రే కదా. నోవాహులో ఉండే కదా, ఆయన బ్లడ్డే కదా మన అందరిది. ఈ భూమండలం మీద ఉన్న ప్రతి మానవుడిది కూడా. కాబట్టి ప్రియులారా, ఈ రోజున మనల్ని పిలిచిన పిలుపుని గురించిన కాస్త జ్ఞానము మనం కలిగి ఉండాలి.
లోతు తన జీవితంలో చాలా ప్రత్యేకమైన వ్యక్తిగా పేరు తెచ్చుకోవాల్సిన వాడే. కానీ వచ్చాడు, వచ్చి చాలా దినాలు అబ్రాహాముతో పాటే ఉన్నాడు ఆయన. కానీ ప్రియులారా, ఒకరోజు ఏమి జరిగింది అంటే గనక చూడండి, దేవుని యొక్క సన్నిధిలో ఆయన పదమూడో అధ్యాయం పదవచ్చు చదవండి, పదమూడు పది
లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతం అంతటినీ చూచి
చూడండి. లోతు తన కన్నులెత్తి
యొర్దాను ప్రాంతం అంతటినీ చూచి
యొర్దాను ప్రాంతం అంతటిని చూచెను.
యెహోవా సొదొమ గొమొర్రా సొదొమ గొమొర్రా పట్టణములను నాశనము చేయక
యెహోవా ఏమండి సొదొమ గొమొర్రాను పట్టణములను నాశనము చెయ్యక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమై ఉండెను.
సోయారుకు అదంతయు యెహోవా తోట ఐగుప్తు నీళ్లు పారు దేశమై
కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతం అంతటిని ఏర్పరచుకుని తూర్పుగా ప్రయాణము చేసెను.
కాబట్టి తనకు యొర్దాను ప్రాంతం అంతటిని ఏర్పరచుకుని తూర్పుగా ప్రయాణం చేసెను.
అట్లు వారు ఒకరినొకరు వేరై పోయారు.
వారు ఒకరినొకరు వేరైపోయి
చూసారా ప్రియులారా, ఈ రోజున చాలా మందిలో విభజన, చాలా కుటుంబాల్లో విభజన ఏమండి ఎందుకు వస్తుంది అంటే మనం చూసే చూపులు వేరు, విశ్వాస చూపు, వెలిచూపు, రెండు రకాలైన చూపులు ఉంటాయి మనకి. ఒకటి అబ్రహాము చూపు ఏంటి? విశ్వాసపు చూపు. అంటే అక్కడ భయంకరమైన వేదన ఉంది, అక్కడ భయంకరమైన ఎడారి ఉంది, అక్కడ భయంకరమైన కరువు ఉంది, అక్కడ భయంకరమైన నష్టం ఉంది. కానీ తన చూపంతా ఏంటంటే విశ్వాసకర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపే చూస్తున్నాడు అబ్రహాం. కానీ లోతు చూపు ఎక్కడుంది? ఎక్కడ పచ్చగా గడ్డి ఉందో, ఎక్కడ పారుతున్న నీళ్లు ఉన్నాయో, అండ్ కంటికి కనిపించే వాటిని ఏంటివి? కంటికి చాలామంది కంటికి కనిపించే వాటికి లోనవునట్లుగా, గురవునట్లుగా విశ్వాస సంబంధమైన విషయాలకి వారి మనసు పెట్టారు. కాబట్టి అబ్రహాము యొక్క పిలుపుని ఎందుకు మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించండి అని నేను చెప్తున్నానంటే, చాలా అమూల్యమైన ఒక మర్మం ఇక్కడ దాచబడి ఉంది. ఏంటి ఆ మర్మం అంటే, ఏ లోతైతే కానీ ఆ చిన్న తీర్మానం, ఆ చిన్న పొరపాటు ఎక్కడి వరకు ఈ వ్యక్తిని తీసుకెళ్ళిపోయింది అంటే, దేవుని శత్రువులైన అమోనీలు, మోయాబీలు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? లోతులో నుంచి. దేనికి అప్పగించబడ్డారు వాళ్ళు? నాశనానికి. కానీ ఈరోజు నువ్వు తీసుకునే చిన్న తప్పు, నువ్వు చేసే చిన్న పొరపాటు, నువ్వు తీసుకునే చిన్న పొరపాటైన తీర్మానము ఒక దినాన నీ వంశాన్ని, నీ తాత పిల్లలు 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 పిల్లల తరములో దేవునికి శత్రువులుగాను, దేవుని ఎదుట శాపగ్రస్తులుగాను, దేవుని ఉగ్రతకి పాత్రులుగాను నీ వంశము తీర్చబడుతుంది. నేను అనుకుంటాను చాలా, అరే లోతు కాస్తంత మనసు పెట్టి, అరే మా మా బాబాయ్ ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఎందుకు ఇలాగా జరగాలి, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, ఓ మాట అంటే ఏం పోయింది, పడితే ఏం పోయింది, అరే నాకంటే నేను తండ్రి లేనివాడు కదా, నాకు తండ్రి లాంటి వాడు కదా, తండ్రి ఒక మాట అంటే ఏం పోయింది, అరే నన్ను నేను చక్కదిద్దుకుంటే ఏం పోయింది, ఇదంతా ఆయనదే కదా, ఆయనకి మాత్రం పిల్లలు ఎవరు ఉన్నారు, నేనే కదా అనుకోవడానికి బదులుగా ఏమండి ఏమొచ్చింది? ప్రెస్టేజ్ క్వశ్చన్ వచ్చింది అంట. చాలామంది జీవితాల్లో ఇలాంటి తల దూరుస్తూ ఉంటారు. చాలా కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోవడానికి కారణాలు ఇవే. అండ్ ప్రియులారా, మనం ఇప్పుడు ఎన్ని కారణాలు ఇంట్లో గృహాల్లో ఉన్నా ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకండి. నేను ఏదైనా ఒక తీర్మానం తీసుకున్నాను అంటే అది దేవుని యొక్క సన్నిధిలో దేవుడు మెచ్చుకునేది అయితేనే తీసుకుంటాను. ఆ విషయాన్ని దేవుడు మెచ్చుకోవడం అంటే దాని నుంచి జాయిగా పక్కకు తప్పిపోతాను. అండ్ ఎందుకు అంటే ఇవే నా కుటుంబముతో సహా నా అక్క చెల్లెలు కావచ్చు, నా అన్నదమ్ములు కావచ్చు, వాళ్ళు ఎవరైనా కావచ్చు, దేవునికి అవిధేయిగా ప్రవర్తిస్తే వాళ్ళు ఎవరినైనా సరే నేను బాయ్కట్ చేస్తాను.
విడిచిపెట్టేస్తాను నేను. కారణం ఏంటంటే, ఈ రోజున దేవుని కొరకు అబ్రాహాము ప్రభు అన్నాడు. ఈ రోజున యేసు ప్రభు నమ్ముకోవచ్చండి అందరూ అని, కానీ నీ బ్రతుకుని నీ బ్రతుకుని దేవుడు ఒక రోజున తీర్పులోకి తీసుకెళ్తాడనే విషయం శుక్రవారం విన్నాం మనం. మనిషి బతికుందని చెప్పి హ్యాపీ అండి, నేను అదే చెప్తున్నాను. ఈ భూమి మీద బతికి ఉన్నంత కాలము, ఒకసారి తీస్తారా ప్రశ్న? హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఇరవై ఏడు ప్రకారముగా చూడండి, మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను.
నియమింపబడును. ఆ తరువాత తీర్పు జరుగును.
చూడండి, ఆ తరువాత తీర్పు జరుగును.
జరుగును.
ప్రియులారా, తీర్పు అనేది అది ఎంత భయంకరమో మనకు తెలుసు. అండ్ ఇదే మాటని సొలొమోను ఎప్పుడో చెప్పాడు. జ్ఞాని అయిన సొలొమోను ప్రసంగి చదువుతారు ఒకసారి, ప్రసంగి పన్నెండు పద్నాలుగు.
గూఢమైన ప్రతి అంశమును గూర్చి
గూఢమైన ప్రతి అంశమును గురించి
దేవుడు విమర్శ చేయునప్పుడు
చూడండి, దేవుడు విమర్శ చేయనప్పుడు చూడండి, ఆయన ప్రతిక్రియను అది మంచిదే కానీ చెడ్డదే కానీ తీర్పులోనికి తెచ్చు.
ఆయన ప్రతి క్రియను అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును తెచ్చును.
ఎప్పుడు? నీవు రక్షణ పొందిన నాట నుండి. ఎప్పుడు? నీవు ఒకప్పుడు పాపివి, అపరాధం చేత పాపం చేత చచ్చిపోయావు. తన ప్రాణం పెట్టి నిన్ను కొనుక్కున్నాడు, తన రక్తం ఇచ్చి కొనుక్కున్నాడు. ఆయన నిన్ను క్షమిస్తూ వచ్చాడు. ఇలారా గతించిన వాటి గురించి ఆయన నిన్ను తీర్పులోకి తీసుకురాడు. కానీ ఎప్పుడు తీసుకొస్తాడంటే, ఏ రోజైతే ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడో ఆ రోజు నుంచి కూడా నువ్వు చేసే మంచివి కావచ్చు, చెడ్డవి కావచ్చు, ప్రతి దానిని కూడా ఎక్కడ తీసుకొస్తాడు? తీర్పులోకి తీసుకొస్తాడు. దేనికోసము అంటే, తీర్పు దేన్ని బట్టి వస్తుంది చెప్పండి? దేవుడి నిర్ణయాన్ని బట్టా, మన నిర్ణయాన్ని బట్టా? దేవుడి నిర్ణయాన్ని బట్టా?
మన నిర్ణయాన్ని బట్టే తీర్పు
నేను దొంగతనం చేయలేదు, నువ్వు తీర్మానం తీసుకున్నాను. ఇప్పుడు వెంటనే నేను దేన్ని కోరుకుంటున్నాను? ఇవాళ కాకపోతే ఇవాళ తప్పించుకోవచ్చు, నాలుగు రోజులు పోయే కింద పోలీసు వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోయి వేస్తారు యావచ్చేవా కదా.
తీసుకెళ్ళిపోతాం.
అంటే ఈరోజు నేను తీసుకునే తీర్మానం మంచి అయినా సరే అది మంచిదైతే మంచి ప్రతిఫలం ఇస్తుంది, చెడైతే
చెడ్డ ప్రతిఫలం.
అందుకనే మన విశ్వాస సంబంధులమైన మనము విశ్వాసముతో బ్రతకాలి, కానీ ఉన్న వాటిని బట్టి ఎప్పటికీ బ్రతకనే. నీ కంటికి కనిపించేదాన్ని ఎప్పుడు నమ్మకూడదు. ఈ కనిపించేవన్నీ కూడా మాయ. అవునంటారు కాదంటారా? ఒకప్పుడు నాకు తండ్రి ఉండేవాడు, ఇప్పుడు ఉన్నాడా? ఒకప్పుడు నాకు యవ్వన దశ ఉండేది, ఇప్పుడు ఉన్నదా? దేన్ని కూడా మనం నమ్మకూడదు. కనిపించని సృష్టి ఒకటి ఉంది, అది ఆధ్యాత్మిక లోకం. కాబట్టి దేనికి దేవుడు శిల్పియు నిర్మాణకుడే అయ్యాడో అబ్రహాము దానిని చూడడం ప్రారంభించాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి అక్కడ కరువు ఉంది, ఏంటి క్షేమకరమైన స్థలం ఏందేమో లోతు కోరుకున్నాడు. ఒక ఎడారి ప్రాంతాన్ని అబ్రహాము కోరుకున్నాడు. కానీ అబ్రహాము కుటుంబం ఏమో దినదినం అభివృద్ధి చెందింది. కరువులో కూడా నూరింతల ఫలాన్ని తన బిడ్డలు పొందారు. ఇస్సాకు ఎప్పుడు పొందాడు? ప్రపంచమంతా కరువుతో నాశనం అయిపోతుంది. ఇస్సాకు నూరింతల ఫలాన్ని పండించాడంట. నూరింతలు అది కూడా అంటే వేసిన మొక్క వేసినట్లుగా అండ్ ఫలాన్ని ఇచ్చేసింది అంతే. అండ్ వాస్తవంగా ఆ మూల కొంత అగ్గి తెగిలో ఈ మూల కొంత పురుగు కుట్టేసిందనో ఏదో కాస్త కోస్త కొంత దుమ్ము ఉంటుంది అందులో. కానీ అబ్రాహామట ఊరంతా కరువు, ఎక్కడా నీళ్ళు లేవు, ఎక్కడా పంటలు లేవు. కానీ ఇస్సాకు అంట నూరింతల ఫలమును ఒక్కడే ఒక్కడే కొడుకు, వంద మంది లేరు ఏమండి. కానీ అవిశ్వాస సంబంధమైన కొడుకులు ఎంతోమంది ఈ భూమి మీద అంటే దేవునికి ఉన్నారు. వాళ్ళు బిడ్డలే, కానీ దైవ సంబంధులైన వారు. కాబట్టి ప్రియులారా, ఆనాడు కనాను తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఏమండి, ఈనాడు లోతు తీసుకున్న ఒక నిర్ణయం ఎవరికి శత్రువులుగా మారిపోయి ప్రజలందరూ అంటే దేవునికి శత్రువులుగా. ఈరోజు కూడా ప్రియులారా, మరి ప్రపంచమంతా కూడా క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించడానికి కారణం ఏమిటి అంటే ఏమండి, లోకానికి మనము వెర్రివారిముగా ఉంటాం, మన ఆలోచనలు వెర్రితనంగా ఉంటాయి. కాబట్టి ఈ రోజున లోతు చూడడానికి చాలా మంచి పని చేశాడు వాస్తవానికి, అంతే కదా. దేవుడు పిలిచాడు అబ్రహాంని, ఏమండి, లోతుని పిలలేదు, అయినా సరే ఏం చేశాడు? అనే నేను కూడా సువార్తకు వస్తా అన్నాడు, నేను కూడా నీతో పాటు సేవ చేస్తా అన్నాడు. మంచిదే కదా. కానీ తను ఏం చేసినా తన స్వార్థం కోసమే చెయ్యాలి అనుకున్నాడు అనేది ఈ వచ్చిన మనకి. చాలామంది దేవుడికి ఏదో చేస్తున్నాం అనుకుంటారు, కానీ అందులో మనిషికి ఎంతో కొంత తన సొంత స్వార్థం.
దేవుడి కొరకు మనం ఏమి చేసినా మన సొంత లాభం కోసం ఏమి చేయకూడదు. కాబట్టి మనం ఏదైనా చేయాలి, ఒక తీర్మానం తీసుకునేటప్పుడు అది దేవుని మహిమార్థమై ఉండాలి ఎప్పుడు కూడా. ఈరోజు చిన్నగానే, చిన్నది, చాలా చిన్నది, కానీ ఒక్కడే పిలిచాడు. ఈరోజు దేశము, ఒక దేశం ఇజ్రాయేలు. ఆ రోజున ఎవరు? ఒక్కడే, వన్ పర్సన్. కానీ ఈ రోజున ఒక దేశమే కాదు, ప్రపంచమంతా తన బిడ్డలు ఏమైపోయారు? ప్రపంచమంతా ఉన్నారండి అబ్రహాం. ఇతడును కూడా అబ్రహాము. ఈ రోజున ఎవరు నేను? అబ్రహాం. నువ్వెవరివి?
అబ్రహాము కుమారుడు.
ఆ రోజు ఆయన ఒక్కడే, నిర్ణయం తీసుకునేది ఆయన ఒక్కడే, నడిచింది ఆయన ఒక్కడే, సహించింది ఒక్కడే. ఈ రోజున కూడా నీ ఇంట్లో ఒక్కడవే, ఒక్కదానివే, ఒక్కడవే. కానీ ప్రభు కోసం నిలబడు, లోకం కోసం నిలబడక. ఏమండి, అబ్రహాము పిల్లలు దేవుని మహిమ కొరకు బ్రతుకుతూ ఉంటే, లోతు పిల్లలు శరీరేచ్ఛల కోసం బ్రతుకుతూ వచ్చారు. వారి శరీరేచ్ఛలు ఎక్కడి దాకా నడిపించాయంటే తన సొంత తండ్రితో కూడా పాపం చేయడానికి వారు బరి తెగించారు. చూసారా, లోతు నిర్ణయము ఎంత భయంకరమైన నిర్ణయము. పాపం పట్టుకుంటుంది ప్రియులారు, ఎప్పుడు కూడా పాపం ఏం చేస్తుందంట? పట్టుకుంటుందంట. అది మనం విదిలించుకుంటే, ఒకవేళ పాము మనం చుట్టుకుంటే, గట్టిగా విదిలించుకుంటే అది కింద పడిపోవచ్చు. కానీ పాపము అది ఎలాంటిదంటే నీ స్కిల్లో ఏంటి అది మిళితమైపోద్ది అన్నమాట. ఏండి, అందుగురించే నీ చూపు వెలిచూపుగా. కాబట్టి లోతు చూసేటప్పుడు అంట ఎలా చూశాడు ఆయన ప్రియులారా? యొర్దాను కదా, అండ్ ఆ యొర్దాను సమస్తమైన మైదానం నీరుగా ఉన్నది, అది ఏదేను వనం వలె. అంటే శపించబడక మునుపు ఏదేను వనం ఎలా ఉండేదో అంత పచ్చగా ఉందంట. అది చూశాడు, అరే అబ్బాయి మన పంట పండిందిరా, తింగర తింగర సన్నాసి. ఆడేమో ఆ ఎడారంలో అమ్ముకున్నాడు. నా నేను చూడు ఎంత తెలివైన నేను, ఎంత పచ్చగా ఉందో, ఎంత నీరుందో అనుకొని పిల్లారా ఏమండి, కంటికి కనిపించే వాటిని ఏంటి సంపాదించుకోవాలనుకున్నవాడు లోతైతే, కంటికి కనిపించని ఆధ్యాత్మిక ఉన్నతమైన ఆశీర్వాదాలని సంపాదించుకున్నవాడు అబ్రహాము.
ఏమండి? కానీ ఈ రోజున పాస్టర్ గారు పిలిచావని ఒకవేళ చర్చికి వచ్చావేమో, లేకపోతే వాళ్ళు ఎవరో పిలిచారని చర్చికి వచ్చావేమో, వాళ్ళు ఎవరో ఏదో అనుకుంటారని ఒకవేళ చర్చికి వస్తూ ఉన్నావేమో, అలా రాక నీ పిలుపు గురించిన నీవు నిన్ను నీవుగా ఒక నిర్ణయముతో, ఒక నిశ్చయతతోటి ఆ పిలుపుని మనం ఏం చేయాలి? కొనసాగించాలి. అండ్ విశ్వాస సంబంధమైన చూపు. ఏ చూపు ఇది? విశ్వాస సంబంధమైన చూపు. ఇంకేం చేశాడు చూద్దాం. అండ్ అక్కడక్కడ చెప్తాను చూడండి ప్రియులారా. మొదలు రెండవదిగా మొదట తనకున్నటువంటి విశ్వాసాన్ని కోల్పోయాడు. రెండవదిగా ప్రియులారా స్నేహాన్ని కోల్పోయాడు, అంటే సహవాసాన్ని కోల్పోయాడు. అండ్ పన్నెండవ వచనం, పన్నెండవ వచనం. అబ్రహాము కనానులో నివసించెను, లోతు ఆ మైదానమందున్న పట్టణ ప్రదేశంలో కాపురం ఉండి సొదొమ దగ్గరగా గుడారము వేసుకొనెను. అండ్ ఏం కోల్పోయాడు? స్నేహాన్ని కోల్పోయాడు, అంటే సహవాసాన్ని కోల్పోయాడు కదా. కాబట్టి ఆ దేవుని యొక్క సన్నిధిలో పిల్లారా, ఈ సొదొమ ఆ పట్టణము ఎంత భయంకరమైందంటే చూడండి చూడండి సొదొమ మనుషులు దుష్టులను యెహోవా దృష్టికి బహు పాపులునై ఉండిరి.
నీతిమంతుల
స్నేహాన్ని విడిచిపెట్టాడు, పాపుల స్నేహాన్ని కొనసాగించాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా ఇది ఉంటుంది. అండ్ మనం సంఘ బిడ్డలతో స్నేహం చెయ్యం. పిల్లలు, ఈ రోజున నీ సహవాసం ఎవరితో ఉండాలి, నీ స్నేహం ఎవరితో ఉండాలి, నీ యొక్క ఏంటి నీ యొక్క నడవడిక ఎవరిని చూసి నేర్చుకోవాలి అంటే దేవుని బిడ్డలను చూసి, దేవుని బిడ్డలను చూసి. ఒక మనిషి దీవించబడాలి అంటే ఈ అబ్రహాముని దీవించినటువంటి దేవుడు ఒక మనిషిని దీవించాలి అంటే ఆ వ్యక్తి దేన్ని బేస్ చేసుకోవాలి అని ఆ బేసిక్ సెన్స్ కనీస ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాలి. బేసిక్ సెన్స్ అంటారు వాటిని. ఏమండి, యోహాను పత్రిక మూడో పత్రికలో మేము రాత్రి చదివినటువంటి మాటను ఒకసారి చూడండి చూడండి మూడో వచనం, నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక. దేవుని స్తోత్రం చెప్పండి. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా.
ఏంటంట? ఏమనుసరిస్తున్నాడంట? గాయి సత్యమును. సత్యమేంటి? వాక్యమే సత్యం. వాక్యానుసారంగా బ్రతుకుతున్నాడు, వాక్యానుసారంగా నడుచుకుంటున్నాడు, వాక్యానుసారంగా మాట్లాడుతున్నాడు, వాక్యానుసారంగా జీవిస్తూ ఉన్నాడు, వాక్యానుసారంగా పని చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియుడా, అబ్రహాముని అన్ని విషయములు ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా అన్ని విషయములలో నీవేమవ్వాలి? బేసిక్ సెన్స్ అండి ఇది. మరి లోతు ఎలా మిస్ అయ్యాడో నాకు తెలియదు. లోతే కాదు, ఈరోజు చాలామంది ఇది మిస్ అవుతున్నారు కదా. ఏమండి? వాక్యానుసారంగా నడవాలి. ప్రభు నమ్ముకుంటే సరదా ఏం కాదు. నేను ఇంకో మాట కూడా చెప్తాను ప్రియులారా, ఇందా నేను చెప్పాను కదా. అండ్ హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై ఏడు ఎప్పుడు మర్చిపోకండి మీ జీవితాల్లో. అండ్ ప్రభు నమ్ముకున్నటువంటి వారి యొక్క జీవితాల్లో చాలాసార్లు ఒడిదుడుకులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, నిందలు ఉంటాయి, ఎన్నో ఒడిదుడుకులు వెళుతూ ఆ మార్గంలో వెళ్ళాలి మనం. అందుకనే ఆయన మార్గం ఇరుకు మార్గం అంటే ఏ మార్గం అది? ఇరుకు మార్గం. అండ్ కొన్నిసార్లు జబ్బలు కొట్టుకుపోతాయి, కొన్నిసార్లు మోకాలు కొట్టుకుపోతాయి. చాలా ఇరుకు మార్గం అది. పోరాడుతూ వెళ్ళాలి. యోర్దాను మార్గము విశాల మార్గం ఇది. లోతు మార్గం విశాల మార్గం, ఎలా పడితే అలా వెళ్ళిపోవచ్చు, పరిగెట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ విశ్వాస మార్గము ఏమండి అంతా విశాలమైంది కాదు. కాబట్టి ప్రియులారా, అండ్ బేసిక్ సెన్స్ అండ్ మనం సత్యమును అనుసరించి వారిగా, అండ్ మనం సత్యమును అనుసరించి వారిగా మనము ఉండాలి. అంతేకాదంట, సత్యాన్ని అనుసరించడమే కాదంట, ఇంకేం చేయాలంట అక్కడ? ఏమండి, సత్యాన్ని అనుసరించడమే కాదు, ఇంకేం చేయాలంట? అనుసరించి నడుచుకొచ్చున్నావు కనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తన సాక్ష్యము చెప్పగా. ఏమండి, నువ్వు సత్యాన్ని అనుసరించి నువ్వు నడవడమే కాదు, నీ జీవితం గురించి మరొకరు ఏం చేయాలి? సాక్ష్యం. ఈరోజు అబ్రహాము గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు, మనుషులు సాక్ష్యం ఇస్తున్నారు. ఈరోజు అబ్రహాం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈరోజు నువ్వు ఉన్నావు, ఆ రోజు అబ్రహాం ఉన్నాడు, ఈరోజు అబ్రహాం లేడు, రేపు మనం కూడా ఉండం. కానీ నీ గురించి ఎవరైనా మాట్లాడుకుంటారా? అమ్మా నేను దైవజనుడు పోలే ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడా? ఆ తల్లి ఉందని చెప్పి ఆత్మల భారం అమ్మ, ఎంత ప్రార్థన అమ్మ, ఆ ఆ బ్రదర్ ఉన్నంతకాలం ఎంతో ఆత్మల భారం, ఆ బ్రదరు ఉన్నంతకాలం ఎంతో పరిచర్య పరిచర్య భారం, సేవకుకి ఎంతో సహకారిగా, సంఘానికి ఎంతో సహకారిగా.
చెప్పుకుంటారు ఎవరైనా ఇలాంటి సాక్ష్యం? లోతు దేవుడి దగ్గరికి వచ్చాడు, అబ్రహాం కూడా దేవుడి దగ్గరికి వచ్చారు. ఒకే టైంలో వచ్చారు, కానీ ఒకేలాగా బ్రతకలేకపోయారు. ఒకే దేవుణ్ణి అనుసరించారు, కానీ ఒకేలాగా సమర్పించుకోలేకపోయారు. ఒకే దేవుణ్ణి చూశారు, కానీ ఇద్దరు చూపులు వేరువేరుగా ఉన్నాయి. కానీ ఈరోజు నీ చూపు వెలుచూపుగా ఉందేమో ఒకేలా, నీ విశ్వాసము అవిశ్వాసముగా ఉందేమో ఒకేలా. ఏమండి, దేవుడు వాగ్దాన పూర్ణుడు. భూమి ఆకాశములు గతించినా గతించిపోవచ్చు, కానీ నా మాటలు గతించిపోవు. కానీ ఈ రోజున నీ బేసిక్ సెన్స్ ఏంటి అసలు? వాక్యమా లోకమా? వాక్యమా? లోకాన్ని నమ్ముకున్న లోతు నాశనం అయిపోయాడు. చాలా విషయాలు ఉన్నాయి. రామారామి సెవెన్ పాయింట్స్ రాసుకున్నాను, కానీ టూ పాయింట్స్ దగ్గరే సమయం అయిపోయింది.